హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నేను ఇన్స్టెంట్గా ఒక ఐదు నిమిషాల్లో అయిపోయే బ్రేక్ఫాస్ట్ ఒకటి చూపిస్తాను చూడండి. ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి లేనప్పుడు మనం ఏం టిఫిన్ చేయాలో అర్థం కాదు కదండి. అలాంటప్పుడు బయట నుంచి టిఫిన్ తెచ్చుకోకుండా అప్పటికప్పుడు ఇంట్లోనే పిల్లలకి వేసి ఇవ్వచ్చండి. చాలా హెల్దీ కూడా అండి. ముందుగా గోధుమ పిండి తీసుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకొని వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఉండలు లేకుండా, అలానే టూ ఎగ్స్ ఉంటే ఆ టూ ఎగ్స్ వేసుకొని అవి కూడా బాగా కలుపుకోండి ఉండలు లేకుండా. ఒక పది నిమిషాలు పక్కన పెట్టండి. అలానే ఇప్పుడు ఒక స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో బటర్ వేసుకోండి. మనకి అమూల్ బటర్ ఉంటుందండి, మీ దగ్గర ఏ బటర్ అవైలబుల్గా ఉంటే అది వేయండి. బటర్ వేయడం ద్వారానండి ఆ స్మెల్ కానీ ఆ టేస్ట్ కానీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఆ ఫ్లేవర్ కూడా మనం వేసేటప్పుడు బాగా వస్తుందండి. అలానే రెండు వైపులా బాగా కాల్చుకొని చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా బాగా వేయించుకోండి. అలాగే పిండి మొత్తాన్ని ఒక నాలుగు మూడు దోశల్లాగా వేసుకోండి. చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.